మన రాతను మనం రాయకపోతే, ఈరోజు మీరు టీ హోమ్స్ ఆఫీస్లో 4వ ఫ్లోర్లో మీటింగ్ ఉందనుకొని మీరు అనుకున్నారు కాబట్టే ఈరోజు ఇక్కడికి వచ్చి ఉన్నారు. వర్షమైన ఏదైనా కానీ మీరు అనుకోకపోతే ఇక్కడికి వస్తారా? సక్సెస్ కూడా అంతే, మీరు అనుకోవాలి. మరి అనుకుంటే ఎన్నో ఒడిదొడుకులు వస్తాయి అంటన్నా. మీకు పక్కన అన్ని ప్రాబ్లమ్స్ కనబడుతుంటాయి, కానీ ప్రాబ్లమ్స్ని మీరు ఎలా చూస్తున్నారు అనేది అర్థం. మన ప్రాబ్లమ్స్ని బాగా పెద్దగా చూస్తే మీరు ప్రాబ్లమ్స్లో కొట్టుకుపోతారు. మీరు ప్రాబ్లంలో మీరు చిన్నగా చూసుకుంటే చాలామంది 80% పీపుల్ ఎలా అంటే ప్రాబ్లంలో కొట్టుకుపోతారు అన్నట్టు. నేను ఎలా ఆలోచిస్తానంటే ప్రాబ్లమ్నే తరిమి కొట్టాలంటాను అన్నట్టు. సింపుల్. చాలామంది విలేజ్ బ్యాక్గ్రౌండ్ నుండి వచ్చి ఉంటారు. కొన్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను చిన్నప్పుడు నేను హాస్టల్లో చదువుకునేటప్పుడు ఒక హ్యాండ్ పంపు బోర్ ఉండే, అంటే ఇట్లా కొడుతుంటే నీళ్ళు వస్తాయి. ఈ హ్యాండ్ పంపు ఒక్కొక్కసారి కొత్త బోర్ అయితే 2-3 దెబ్బలు వేస్తే వాటర్ వస్తాయి, కానీ బాగా ఓల్డ్ అయిపోతే 20, 30, 40 దెబ్బలు వేస్తేనే వాటర్ వస్తాయి. కొన్ని మాకు ఆ ఎక్స్పీరియన్స్ మేము పడ్డాం. మా హాస్టల్లో ఒకటే బోర్ ఉండేది, అది కొట్టి కొట్టి కొట్టి. కానీ నేను తెలియగా ఆలోచించాను, అసలు ఎన్ని దెబ్బలు వేస్తే వాటర్ వస్తుంది, అది ఎన్నిసార్లు ఎక్స్పెరిమెంట్ చేసి ఉంటానంటే, ఒకవేళ ఎవ్వరు అక్కడికి వాటర్ రావడానికి వెళ్తే ఒక 30-40 దెబ్బలు వేస్తుంటే వాటర్ వచ్చేది. 30-40 సార్లు కొడుతుంటే, అంటే 40 అనుకుందాం ఎగ్జాంపుల్కి. నాకు అప్పుడు చూసిన మళ్ళీ 2-3 రోజు వెళ్ళినా మళ్ళీ 40 సార్లు కొడితే కరెక్ట్ వాటర్ వస్తుంది. ఓహో, 40 సార్లు అయితే కొట్టాలండి. చాలామంది ఎగ్జాంపుల్కి 30-40 సార్లు కొడితే వాటర్ వస్తుంది నాకు తెలుసు, 39 దెబ్బలు కొట్టి వదిలేసి ఏమనాలి? వాళ్ళు కష్టపడతారని కాదు, వదిలేస్తుంటారు. అంత రియల్గా చాలామంది పని చేసేటప్పుడు పని చేస్తాము, సక్సెస్ వస్తుందనే టైంలో వదిలిపెట్టి వెళ్ళిపోతాం. ఇక్కడే సక్సెస్లో మెయిన్ డ్రాబ్యాక్. నేనంటున్నా 40 కాదు 100కైనా ప్రిపేర్ అయిపోవాలంటున్నా నేను, అప్పుడే సక్సెస్ వస్తుంది. దాని అంతు తేల్చాలంటే అర్థమైంది, 100కైనా ప్రిపేర్ అవ్వాలి. నీళ్ళు వస్తాయని తెలుసు, పక్కా వస్తాయి. అది 100 దెబ్బకు రావచ్చు, 150 దెబ్బకు. ఆ మైండ్ సెట్ తోటే మనం సక్సెస్ అవుతాము. ఏదో మనం ఇప్పుడు వెళ్ళంగానే రేపు ఎవరికో చెప్పండి మీరు, ఎన్నో చూసినాం అక్కడ అది అయ్యింది, ఎక్కడ ఇది అయ్యింది ఎన్నో ఉంటాయి నెగిటివ్స్. అది కాదు మనకు కావాల్సింది. ఈరోజు మన ప్లాట్ ఎక్కడుంది, ఏ ఏరియాలో ఉంది, మన డాక్యుమెంట్ ఏంది, కరెక్టా కాదా, మనం ఇచ్చే ప్రైస్ కరెక్టా కాదా, అది మనకు కావాలి, రైట్? ఎక్కడో ఎవరో ఏదో జరిగిందంటే మనం రోడ్డు మీద వెళ్తుంటే 10 యాక్సిడెంట్లు జరుగుతాయి. ఇంకోటి కూడా అరే మొన్న కారులో పోతుంటే వాడికి యాక్సిడెంట్ అయింది, మరి నేను కారులో పోతే నాకేమవుద్దని ఉండిపోయినాడు అంతా దరిద్రులు అంటాను నేను. రియల్ అంటే ఇలాంటి మైండ్ సెట్ ప్రతి ఒక్కరిలోనూ అవి ఉంటాయి. నాకు కూడా అప్పుడప్పుడు అనిపించవచ్చు, మనం మనుషులం కాబట్టి. మరి ఇలాంటివన్నీ ఎక్కడ తీయాలి? ఇలాంటి మీటింగ్లు గంప సార్ చెప్పినట్టు.